వ్యవధి పరంగా చూస్తే Agnyatavasi సినిమా మరీ అంత లెంది ఏమీ కాదు. అయితే రెండున్నర గంట సేపుకు లోపలే ఉన్నప్పటికీ థియేటర్లో ప్రేక్షకులను ఈ సినిమా బాగానే విసిగిస్తుంది. పేలవమైన స్క్రీన్ ప్లేతో trivikram ఆకట్టుకోలేకపోయిన వైనం స్పష్టం అవుతుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమాకు ఇప్పుడు కొన్ని రిపేర్లు చేస్తారని సమాచారం. విక్టరీ వెంకటేష్ ఈ సినిమాలో స్పెషల్ అపీరెన్స్లో కనిపించిన సీన్లను ఇప్పుడు యాడ్ చేస్తున్నారు. ఇప్పటికే అందుకు సంబంధించిన డబ్బింగ్ వీడియోలను విడుదల చేశారు. సంక్రాంతి రోజు నుంచి ఈ సీన్లను సినిమాలో యాడ్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. కొన్ని వ్యర్థ సీన్లను తొలగిస్తున్నారట సినిమా నుంచి. దీంతో ఈ సినిమా నిడివి దాదాపు పన్నెండు నిమిషాల వరకు తగ్గుతుందని సమాచారం. ఎలాగో వెంకీ నటించిన సీన్లు యాడ్ చేస్తున్నారు కాబట్టి వాటి కోసమైనా కొన్ని సీన్లను ట్రిమ్ చేయాలనే లెక్కలో సినిమాలో ఆకట్టుకోలేని సీన్లను కట్ చేస్తున్నారని తెలుస్తుంది. వ్యర్థమైన పన్నెండు నిమిషాల కంటెంట్ను తొలగించేసి వెంకీ సీన్లను యాడ్ చేసేసి సినిమాను కాస్త మాడిఫై చేస్తున్నారని టాక్. ఈ రిపేర్ అన్నింటి తర్వాత వర్షన్ను రేపటి నుంచి చూడవచ్చని సమాచారం. ఫ్రెండ్స్, మీకు మా PublicTalkTV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా పబ్లిక్ టాక్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.